వ్యక్తి పట్టణంలో జరుగుతున్న సత్సంగానికి ప్రతిరోజు వెళ్తుండేవాడు. ఆ వ్యక్తి ఒక చిలుకను పంజరములో ఉంచి పోషించేవాడు. ఒకరోజు చిలుక తన యజమానిని ఇలా అడిగింది, మీరు ఎక్కడికి రోజు వెళ్తున్నారు అని అడిగింది. దానికి యజమాని ఇలా బదులిచ్చాడు, మంచి విషయాలు తెలుసుకోవడానికి నేను రోజు సత్సంగానికి వెళ్తాను అని చెప్పాడు. దాని తరువాత చిలుక ఇలా అడిగింది, మీరు నాకు ఒక సహాయం చేయగలరా అని అడగగా యజమాని ఏమిటి అని అడిగాడు. చిలుక ఆ యజమానితో ఇలా అనింది, నేను ఎప్పుడు స్వేచ్ఛ పొందగలను అని మీ గురువుగారిని అడిగి చెప్పండి అని చెప్పింది. మరుసటి రోజు యజమాని సత్సంగానికి వెళ్ళాడు. సత్సంగం ముగిసిన తరువాత అతను గురువుగారి దగ్గరకు వెళ్ళి, గురువుగారు, నా ఇంట్లో ఒక చిలుక ఉంది. అది స్వేచ్ఛను ఎప్పుడు పొందగలదో మిమ్మల్ని అడిగి తెలుసుకుని చెప్పమని ప్రాధేయపడింది అని చెప్పాడు. అది విన్న వెంటనే గురువుగారు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. అది చూసిన చిలుక యజమాని భయపడి నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను ఇంటికి చేరుకున్నాడు. అతని చిలుక అతనిని అడిగింది, మీరు నా ప్రశ్న గురువుగారిని అడిగారా అని యజమానితో అనింది. అప్పుడు యజమాని ఇలా బదులిచ్చాడు, నేను అడిగాను, కానీ నీ అదృష్టం బాగాలేదేమో, నేను నీ ప్రశ్న అడిగిన వెంటనే గురువుగారు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు అని చెప్పాడు. చిలుక ఆ యజమానితో ఇలా అనింది, సరే సరే, నేను అర్థం చేసుకున్నాను అని చెప్పింది. మరుసటి రోజు సత్సంగానికి వెళుతూ యజమాని పంజరములో ఉన్న చిలుక అపస్మారక స్థితిలో ఉందని చూశాడు. యజమాని పరీక్షగా చూసి చిలుక చనిపోయిందనుకొని బయటకు తీశాడు. దానిని తీసిన వెంటనే చిలుక రివ్వుమంటూ ఎగిరిపోయింది. చేసేది లేక సత్సంగం కోసం మామూలుగా వెళ్ళాడు ఆ యజమాని. గురువుగారు అతనిని చూసి దగ్గరకు పిలిచి, నీ చిలుక ఎక్కడ ఉంది అని అడిగాడు. నేను ఉదయం సత్సంగానికి వచ్చేటప్పుడు నా చిలుక అపస్మారక స్థితికి గురై పంజరంలో పడి ఉంది. దానిని ఆరోగ్యం తనిఖీ చేయడానికి నేను పంజరం తెరిచి దానిని నేల మీద ఉంచినప్పుడు అది పారిపోయింది అని దిగులుగా చెప్పాడు. గురువుగారు నవ్వి, మీ చిట్టి చిలుక నీకన్నా తెలివిగలది. అది నేను ఇచ్చిన చిన్న సూచన అర్థం చేసుకొని ఆచరణలో పెట్టి స్వేచ్ఛ పొందగలిగింది. కానీ మీరు రోజుల పాటు సత్సంగానికి వస్తూ కూడా సాధన చెయ్యక ఈ ప్రపంచం అనే భ్రమలో పంజరంలో చిక్కుకొని ఉన్నారు అని చెప్పాడు. యజమాని
సిగ్గుతో తలదించుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. చిలుక మాత్రం దూరం నుంచి గురువుగారికి కృతజ్ఞతలు చెప్పుకొనింది.